మహేంద్రుడా?
అవును స్వామి.
నిద్రపోలేదే?
పగ తీరిందాకా పడుతుందా నిద్ర? స్వామి, తమ దగ్గర సెలవు తీసుకోవాలని వచ్చాను.
తొందరపడకు మహేంద్ర, కొంతకాలం ఓపిక పట్టి నాతో ఉండు. నాగదుర్గరాజు దగ్గర నుంచి నీ రాజ్యం నీకు అప్పగిస్తాను.
బిచ్చంగానా? గురుదేవా, నా దారి నన్ను పోనివ్వండి. ఆ చోరుడే వచ్చి నా పాదాలను ఆశ్రయించి నా కిరీటం నాకు తన చేతులతో తానే సమర్పించుకుంటాడు. మీరు చూస్తారుగా.
వీరుళ్లాగా మాట్లాడావు మలయరాజా. కానీ ఆలుబిడ్డల గతి ఆలోచించావా?
వాళ్ళకి మీరే ఉన్నారు, మీ దయే వాళ్లకు సర్వము.
భార్యను బిడ్డను వదిలి ఏం చేయాలని?
నా శత్రువుని నాశనం చేయాలని, నా లక్ష్యాన్ని సాధించుకోవాలని. ఇక నేను మలయరాజును కాదు, మదపుటేనుగను. కొండ కోణంలోనూ గుహల్లోనూ తలదాచుకుంటాను. ఆ అజ్ఞాతవాసంలో అమిత సైన్యం సమకూర్చుకుంటాను. సమయం చూసి శత్రువుపై దూకుతాను. వాడి మణికిరీటం మట్టిపాలు చేస్తాను. వాడి తల తుత్తురులు చేస్తాను.
దీనివల్ల నీకేం లాభం?
నా లక్ష్యం సిద్ధిస్తుంది, పగ తీరుతుంది. అప్పుడు కంటికి చల్లగా నిద్రపోతుంది.
రణం లేకుండానే, రక్తం కారకుండానే అవి నెరవేర్చుకోవచ్చునే. అందుకు సాత్విక విధానమే అవలంబించమంటాను.
మన్నించండి గురుదేవా, నా దారిని నన్ను పోనివ్వండి.
మనస్సు మార్చుకోలేవా?
మార్చుకుంటాను, కానీ ఆ క్షణంలోనే నా భార్య బిడ్డలతో చచ్చిపోనివ్వండి.
మనస్థైర్యంలో మహాపర్వతం వంటి వాడవు రాజా. ఎప్పుడు బయలుదేరతావు?
ఈ క్షణం.
మరి నీ భార్యతో చెప్పావా?
లేదు స్వామి, మీరే నచ్చ చెప్పి ఆమెను ఓదార్చారు.
సరే, బయలుదేరు.
మలయాన్వయ మణిదీప మాకను పాప, మలయాన్వయ మణిదీప మాకను పాప. మామదిలో మసలేవే మసలేని జాబిలివే, మరువాల మొలకగదే మరువాల మొలకగదే గరువాల దొరవు కదే మలయ మలయాన్వయమణిదీప మా కను పాప. వీరుడైన నీ తండ్రి వీరుడైన నీ తండ్రి ఇక నీకై వచ్చేలే దారిన పచ్చల సురాయి పాపాయికి తెచ్చలే దారిన పచ్చల సురాయి పాపాయికి తెచ్చలే మనసులోన మరవకాయి మనసులోన మరవకాయి కనులు మూసుకోపోయి కనులు మూసుకోపోయి మలయాన్వయ మణిదీప మా కను పాప.
నీవు నీ ప్రజలు వర్ధిల్లాలి.
తమ రాక వల్ల నాగదుర్గం పవిత్రమైంది. దయచేయండి గురుదేవా. ఇంతకాలానికి తిరిగి తమ దర్శనం నాకెంతో ఆనందం కలిగించింది. యువకుడెవరు?
ఉత్సాహవంతుడైన ఒక చిన్నవాడు. ఇతనికి కోరిక ఉంది. అది నెరవేరుతుందనే నమ్మకంతో నీ కొలువుకు తీసుకొచ్చాను.
సెలవివ్వండి స్వామి.
నీ సైన్యాలకి నాయకుడు కావాలని విన్నాను. చంద్రుణ్ణి తీసుకొచ్చాను.
చంద్రుడా పేరు?
అవును, బుద్ధిమంతుడు, బాధ్యత తెలుసున్నవాడు.
ఇంతగా సెలవివ్వాలా గురుదేవా? ఇతడే నీ సైన్యాధిపతి అని తమరే నియమించండి. అదే నాకు వేదవాక్కు. సరేనా?
చాలా సంతోషం రాజా. ఈ దేశ చరిత్రే మార్చేస్తాడితడు. నువ్వే చూస్తావు.
గురుదేవా, తమ రాక వల్ల మరో విశేషం ఉంది.
నా కుమార్తె నాగవల్లికి కవిత్వం నేర్చుకోవాలనుందట.
అలాగా, మంచిది. తగిన గురువును పంపుతాను.
ఆ గురువు ఎవరో నేనే మనవి చేస్తాను, తమరు అంగీకరించాలి.
ఎవరు రాజా?
తమరే స్వామి.
నేనా? వీరమార్తాండా, నా కార్యకలాపాలు నా ఉద్యమాలు నీకు తెలుసు. దేశ దేశాలు తిరగవలసిన వాణ్ణి ఒక చోట కూర్చోడానికి వీలా?
స్వామి, ఇక్కడే ఉండి తమ పనులన్నీ చూసుకోవచ్చు.
నీ ఇష్టం రాజా. సమయం వస్తే అన్నీ వాటంతట అవే కలిసి వస్తాయి. నాగవల్లికి నేను గురువునవడం కూడా అనుకోకుండా వచ్చిన అదృష్టం. శత్రువు కోటలోనే మనం ఉండి మహేంద్రుని ఆశయం నెరవేర్చుకోవచ్చు. ఇక్కడ అంతా సౌకర్యంగా ఉందా అమ్మా?
మనస్సు భర్త మీద, ప్రాణాలన్నీ చంద్రుని మీద పెట్టుకుని ఒట్టి కట్టే కదా ఇక్కడ పడుండేది. ఎలా ఉంటేనే స్వామి.
దిగులుతో మాట్లాడుతున్నావమ్మా, అది కూడదు. అన్నిటికన్నా అది అపాయకరమైన వ్యాధి. మనం సాధించవలసింది సామాన్యమైన కార్యం కాదు. సమరభేరి మోగించి సైన్యాల్ని నడిపించి ప్రాణాల్ని తృణాలుగా బలివ్వవలసిన పనిని అవేమీ లేకుండా తేలిగ్గా సాధిస్తున్నాం. సమయం, సందర్భం సమకూడాలి.
అది నమ్మి
నమ్మడమే కాదు, మనోనిశ్చయం, దృఢ సంకల్పం కావాలి. తల్లి, మన ప్రయత్నాలు వృధా కావు. అమోఘమైన విజయం పొంది తీరుతాం, భయం లేదు. ఆ అన్నట్టు చంద్రుడు మార్తాండునికి సేనానాయకుడే కాదు, యువరాజుకు యుద్ధ విద్య కూడా నేర్పుతున్నాడు. మన ప్రయత్నం ఎంత బాగా మొదలు పెట్టామో మహేంద్రునికి కూడా తెలియద్దు. పుష్ప,
నమస్కారం స్వామి.
పుష్ప, కొంచెం ఆగి నా బసకిరా. మహేంద్రునికి వార్త తీసుకెళ్ళాలి.
పుష్ప,
ఓ పూర్వమా?
ఎన్నో అర్జీలు పెట్టానే, అన్ని పుట్టదాకా చేసావే.
అదే చూస్తాం చూస్తాం.
చూస్తావా?
పుష్ప,
భావన, భావన
అమ్మాయి,
స్వామి.
పుష్ప ఏమందన్నా?
చూస్తామంది పుష్ప.
నేను చెప్పిన చోటు జ్ఞాపకం ఉందా?
ఓ బాగా గుర్తుంది.
సరే పో. త్రోవలో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి.
మంచిది బాబు.
వీరులారా, మంచి వార్త.
నాగదుర్గం మీద ఇంకా దూకొచ్చా?
స్నేహితులారా, ఆకలితో ఆవేశపడుతున్న వీర సింహాలు మీరు. మనకు విజయ సూచనలు కనపడుతున్నాయి. ఇక శత్రువుని శీఘ్రంగాను సులభంగాను జయించి తీరుతాం.
అవును, వీరమార్తాండుని గుండెలు చీల్చాలి, పగదీర్చుకోవాలి. మా బళ్ళాలకు బలి కావాలి. మా కత్తులు నెత్తురు కోరుతున్నాయి.
మిత్రులారా, మళ్లీ వర్తమానం వచ్చే వరకు కొంచెం ఓపిక పట్టండి. త్వరలోనే ప్రళయం రాబోతుందని, నాగదుర్గం మీద మృత్యుదేవత నాట్యం చేయబోతుందని వీరమార్తాండునికి ముందే హెచ్చరిక పంపిద్దాం. కొందరు సైనికుల్ని వెంటబెట్టుకుని నువ్వు ఈ పని వెంటనే చేయాలి.
మలయ రాజు, మలయ రాజ్యం.